Don't move! కదిలావో కాల్చి పడేస్తా.
అడుగో అడుగో కోడనాగు కోడనాగు వస్తున్నాడే అతనే కోడనాగు. అడుగో వస్తున్నాడే కోడనాగు. అతనికి ఎస్పీ అయినా డిఎస్పీ అయినా కలెక్టర్ అయినా ఎవడైనా సరే అతను చీకటి సామ్రాజ్యాన్ని ఎవడైనా సరే సలాం చేయాల్సిందే. అడుగు అడుగు వస్తున్నాడు కోడనాగు. చట్టం చట్టం ఈ కోడెనాగుకి తొట్టు లాంటిది. కలెక్టర్ అయినా సరే సలాం చేయాల్సిందే. ఇతను చీకటి సామ్రాజ్యాన్ని.
నమస్తే ఎస్పీ పరశురామ్ గారు.
ఎవడ్రా నువ్వు? నా ఇంటికే వచ్చి నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావు.
ఆవేశపడకు ఎస్పీ, చెప్తా నేనెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చాను వివరంగా చెప్తా. నువ్వు అరెస్ట్ చేసావే దుర్గా, వాడు నా మనిషి, మర్యాదగా వాడిని వదిలిపెట్టు.
ఓ, ఆ దుర్గాని వదిలిపెట్టమనడానికి వచ్చావా? అయితే విను, వాణ్ణి వదిలే ప్రసక్తే లేదురా. ఏం చేసుకుంటావో చేసుకో.
వదలకపోతే ఏమీ జరగదు ఎస్పీ. భూమి గుండ్రంగానే తిరుగుతుంది, సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు. రేపు ఉదయాన్నే పాలవాడు పాలు పోస్తాడు, పేపర్ వాడు పేపర్ వేస్తాడు. టీవీ ఆన్ చేయగానే breaking news, breaking news, breaking news. దుండగుల చేతిలో ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ మృతి అని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మరలా చెప్పి ఈ టీవీ వాళ్ళు మన మతులు పోగొడుతూ ఉంటారు. కానీ ఇవన్నీ చూడడానికి నువ్వు నువ్వు ఉండవు ఎస్పీ. రేపు సూర్యోదయమయ్యేలోపే నిన్ను అడ్డంగా తెగనరికే బాపట్ల సూర్యలంక బీచ్లో ఈ శవాన్ని తిమింగలాలకు ఆహారం, అల్పాహారం, పలాహారంగా వేస్తారు.
రే కోడి నాగు, నా ఇంటికే వచ్చి నాకే వార్నింగ్ ఇస్తున్నావు. ఏ రేంజ్ రౌడీ రా నీది? స్టేట్ రౌడీవా లేక పేట రౌడీవా? రే కోడి నాగు, నా గురించి నీకు పూర్తిగా తెలియదురా. గల్లీకి వెళ్తే ఒక స్టైలు, ఢిల్లీకి వెళ్తే ఒక స్టైల్ రా నాది. ఏ టైం కావాలరా చెప్పు. నేను ఎవరి దారి కట్టు రాను. నా దారి కట్టు వస్తే ఎవరిని బ్రతకనివ్వను. ఆయన నీలాంటి కుందేలు చప్పుడు భయపడటానికి నేను పసిపిల్లవాడిని కాదురా. రామ్, ఎస్పి పరశురామ్, నేను సింహం లాంటి వాడిని. అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
ఆ సింహాన్ని సైతం కాటు వేసి చంపగల విషసర్పమేరా ఈ కోడి నాగు. రే ఎస్పీ, గరుడ పక్షి కళ్ళల్లో బలం, గుర్రానికి కాళ్ళల్లో బలం, పులికి పంజాల బలం, కానీ ఈ నాగు, ఈ కోడి నాగుకి అరికాలి నుండి నడినెత్తి వరకు నిలువెల్లా బలమే.
రే ఈ శ్వాసలో వేడి చూసావా? ఈ కళ్ళల్లో మంట చూసావా? తగలబెట్టేస్తానా కొడక లంక దహనం. రే కోడి నాగు, నీ కోరల పీకి ఆ పడగ మీద భరతనాట్యం చేయగల కాలభైరవుడురా.
ఆ కాలభైరవుని సైతం కాలగర్భంలో కలిపేయగల ప్రళయాన్ని, భూప్రళయాన్ని. చూడు ఎస్పీ, నిప్పుని చూసి ఉంటావు, నీటిని చూసి ఉంటావు, కానీ పగ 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 అగ్నిగోళాన్ని చూసావా? ఆ అగ్నిగోళ ప్రతిరూపమే ఈ కోడి నాగు. ముట్టుకోవాలని చూడకు, మసైపోతావు.
రే కోడి నాగు, ఆ అగ్నిగోళాన్ని ఆర్పగల సునామీరా ఈ ఎస్పీ పరశురాం.
రే, నీలాంటి ఎస్పీలను, ఐపీఎస్లను, డిఎస్పీలను తొక్కుకుంటూ తొక్కుకుంటూ ఈ మకుటము లేని చీకటి సామ్రాజ్యానికి మహారాజు, మగ మహారాజులయ్యాను. నన్ను పట్టుకోవాలని చూసిన ఎందరో పోలీస్ ఆఫీసర్లు కలలు కని కని కాటికి పోయారు. అది నీకు అసంభవం.
రే కోడి నాగు, ఈ ఎస్పీ పరశురాం అసంభవాన్ని సంభవంగా చేయగలరా? నేను గిరిగేసి నేను గిరిగేసి బరిలో దిగానంటే నీ అబ్బా నువ్వు బలి కావాల్సిందేరా.
చూడు ఎస్పీ, నా చూపులకు పవర్ ఎక్కువ, నా కత్తికి పదులు ఎక్కువ. మర్యాదగా పెళ్ళాం బిడ్డలతో సుఖంగా బ్రతకాల్సిన వాడివి, అనవసరంగా నా జోలికి రాకు. మర్యాదగా నాతో చేతులు కలిపి నాలుగు రూపాయలు సంపాదించుకో, లేదా నా చేతిలో చచ్చిపోతా.
పిచ్చివాడా, నీ గురించి నాకు చెప్పి నా గురించి నువ్వు తెలుసుకొని రేసు మొదలు పెట్టుకో. రేసులో నన్ను తట్టుకోవడానికి నేను రేసర్ని కాదురా, రేసు గుర్రాన్ని రా. రే కోడినాగు, నిన్ను ఈ కోరలు పీకి నిన్ను ఆ రాఖీబాయిని బంధించి నా పవర్ ఏంటో తెలిసేలా చేస్తా.
ఏ ఈ కోడి నాకు కొర్రలు పీకే సత్తా నీకు లేదు బే. నేను పోలీస్ స్టేషన్లో అడుగు పెడితే బాంబులు బాంబుల వర్షం కురుస్తుంది. కోర్టులో అడుగు పెడితే నిప్పులు నిప్పుల వర్షం కురుస్తుంది. ఏ ఎస్పీ, నేడో రేపో ఎప్పుడైనా సరే నీ చావు నా చేతుల్లోనే, గుర్తు పెట్టుకో.
రే కోడినాగు, ఆ నిప్పుల వర్షాన్ని తుఫాన్లా అడ్డుకుంటా త్వరలో మీ అంతు తేల్చి రాజమండ్రి జైలుకు పంపించి ఈ ఎస్పీ పరశురాముతో ఎందుకు పెట్టుకున్నాం రా దేవుడా అని తెలిసేలా చేస్తా.
ఎస్పీ, ఒంటి మీద యూనిఫామ్ ఉందని, చేతిలో గన్నుందని రెచ్చిపోతున్నావు. నేను తలుచుకుంటే నీ స్టేషన్లో ఉన్న లేడీ కానిస్టేబుల్ చేతే ఎన్కౌంటర్ చేస్తా.
రే కోడినాగు, ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత వరకేరా ఈ ఎస్పీ పరశురాం. అది విప్పి కత్తి పట్టి నరకడం మొదలెడితే నీ అయ్యా ఏ ముక్క ఎవరితో తెలుసుకోవడానికి వారం వారం రోజులు పడుతుంది.
రారా నా కొడుకా, యూనిఫామ్ తీసి బయటికి రారా. నీ పవర్ ఏంటో నా పవర్ ఏంటో, నీ దమ్మేంటో నా దమ్మేంటో తెలుసుకుందాం రారా.
రే ఈ సీమలో ఏ రకమంటావురా? కడప, కర్నూలు, పొద్దుటూరు, చిత్తూరు. నీ బలగాని బంధుత్వాన్ని మొత్తాన్ని తెచ్చుకో. ఒక్కడనే వస్తా, చెమట పట్టకుండా చంపేస్తా. వస్తావా? రారా నా కొడక,
ఏ ఎస్పీ, ఇది నా సామ్రాజ్యం.
కూల్చేస్తా.
నేను రణాన్ని,
నేను నీ మరణాన్ని రా,
నేను నిలయం,
నేను నీ ప్రళయం,
నేను మృగాన్ని రా.
దాన్ని పెట్టాడు సింహాన్ని రా.
బ్రహ్మ పరబ్రహ్మ కాల బ్రహ్మ, తలనాటి సైతం బ్రహ్మకు కూడా అందకుండా నా తల రాతను నేనే మార్చుకున్నా. The great కోడి నాగుతో కాలుతో మాకు కాటికి టికెట్ వేసుకున్నట్టే.
రే కోడినాగు, నేను చచ్చ చివరి క్షణం వరకు నిన్ను తెగ నరికి చేస్తారా?
వేములాడ రాజన్న, కొండగట్టు వంజన్న, శ్రీశైలం మల్లన్న, ఏడు కొండ లెంకన్న, కొమరభీం మల్లేశ, విశేష ముప్పై కోట్ల మునులు, ముప్పై కోట్ల దేవతలు, అరవై కోట్ల వీరసాక్షిగా ప్రమాణం చేస్తున్నా. రే ఎస్పీ, ఈ నాగు, ఈ కోడి నాగు పడగ విప్పి పుసలు కొడుతూ కాటు వేయడానికి వచ్చేది నీకోసమే, నీకోసమే. గుర్తు పెట్టుకో, రాసి పెట్టుకో.